అందరికీ నమస్తే. ఈరోజు మనం పర్యాయ పదాలు నానార్థాలు అనే దానికి నిర్వచనము మరియు అర్థాలు కూడా, ఉదాహరణలు కూడా చూద్దాం. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి వచ్చే వేరు వేరు పదాలు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక పదానికి వేరు వేరు పదాలు ఉంటాయి, అర్థం మాత్రం మీనింగ్ ఒకటే ఉంటుంది. ఉదాహరణ ఇంతి అని తీసుకుంటే స్త్రీ అనేది ఒక పదము, వనిత అనేది మరొక పదం, కానీ అర్థం మాత్రం ఒకటే. కూరిమి అనేది తీసుకుంటే స్నేహం అనేది ఒక పదము, చెలిమి అనేది మరొక పదం. మరి నానార్థాలు అంటే పేరులోనే ఉంది, వేరు వేరు అర్థాలు అని, నానార్థాలు అంటే. ఉదాహరణ గుణము అంటే స్వభావం, త్రాడు, దారం అన్నీ కూడా వేరే అర్థాలు. గోవు అంటే ఆవు, కన్ను, బాణం అన్నీ వేరే అర్థాలు. Thanks for watching.